కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వేలంక, గజపతి నగరం గ్రామాల మధ్యలో ఉన్న వందల ఎకరాల ప్రభుత్వ చెరువు మట్టి మాఫియా చేతిలో పడి అధికార పార్టీ ప్రభుత్వ అధికారులు కుమ్మక్కై వేలాది లారీలతో 4 ప్రొక్లేన్లతో లక్షల రూపాయలు విలువ చేసే మట్టి మాఫియా వ్యాపారం జరుగుతుంది. దీనిపై ప్రభుత్వ అధికారులు చూసి చూడనట్టు వ్యవహరిస్తా ఉన్నారని, అది ఆపకపోతే మేము ప్రభుత్వ అధికారులపై నిరసన రూపంలో తెలిపి న్యాయస్థానాన్ని ఆశ్రయించవలసి ఉంటుంది. సిపిఐ ఎంఎల్ పార్టీ ఏపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ కమిటీ కార్యదర్శి కొసిరెడ్డి గణేశ్వరరావు తెలిపారు.
Kosireddy Ganeswararao, CPML party organising committee కార్యదర్శిని. కిర్లంపూడి మండలం జగపతి నగరం వేలంకి మధ్యలో ఉన్నటువంటి ప్రభుత్వ చెరువు ఏదైతే ఉందో అది వందలాది ఎకరాల చెరువు. ఆ చెరువులో 4 జేసీబీలు, ఒక 55 లారీలు కలిపి మొత్తం మట్టి మాఫియా నడుస్తుంది. దీనివల్ల ఆ చెరువులో చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. వీళ్ళు ఎటువంటి పర్మిషన్లు ఉన్నాయో లేవో తెలియదు, కానీ వందలాది లారీలతో ప్రతిరోజు కూడా తరలించుకుపోతా ఉన్నారు. ఇది కంద నూకరాజు ఆధ్వర్యంలో ఈ కాంట్రాక్ట్ జరుగుతుందని తెలిసింది. అధికార పార్టీ అండదండలతోనే, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అండదండలతోనే ఈ యొక్క మట్టి మాఫియా జరుగుతుందని తెలిసింది. దీనిపైన ప్రభుత్వ అధికారులు అలాగే కలెక్టర్ వారు తక్షణం చర్యలు తీసుకుని నిలుపుదల చేయకపోతే ఇది ప్రమాదానికి దారితీసే పరిస్థితి ఉంది. ధర్మవరానికి వెళ్ళే పైప్ లైన్ పక్కనే ఇది చాలా ప్రమాదమైనటువంటి పరిస్థితి తీసేలా ఉంది. ఈ చెరువును చూడండి, చాలా దారుణమైనటువంటి పరిస్థితిలో తవ్వుతున్నారు. చాలా ప్రమాదాలు జరిగితే పశువులు చనిపోతాయి, మనుషులకు ఇబ్బందులు. అందులోని ప్రభుత్వ చెరువులో తవ్వటానికి వీళ్ళకి ఎవరికి పర్మిషన్ ఇచ్చారో ఏంటో అర్థం కావటం లేదని నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తూ దీన్ని తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాం. దీన్ని తక్షణం నిలుపుదల చేసి ఆఫ్ చేయకపోతే మాత్రం కలెక్టర్ ఆఫీస్ని ముట్టడిస్తాం. అవసరమైతే హైకోర్టును కూడా ఆశ్రయించి దీని మీద తగు చర్యలు తీసుకోవాలని మేము కేసులు కూడా ఈ యొక్క సంబంధిత ప్రభుత్వ అధికారులపై కేసులు నమోదు చేస్తామని సిపిఎంఎల్ పార్టీతో మేము డిమాండ్ చేస్తున్నాం.